ప్రియమైన దేవుని బిడ్డలారా, మిషిగన్ సరస్సు ఒక సముద్రం లాంటిది. ఆ సరస్సులోని అప్పుడప్పుడు పెద్ద పెద్ద తుఫాన్లు చెలరేగుతూ ఉంటాయి. అయితే ఆ ప్రాంతంలోని ఒక పట్టణంలో కొంతమంది విద్యార్థుల గుంపు ప్రాణ రక్షణ దళం అనే ఒక వ్యవస్థను ప్రారంభించి ఆ సరస్సులోని జలగండానికి గురయ్యే చాలా మందిని రక్షిస్తూ వచ్చారు. అయితే ఒకరోజు లేడీ ఎల్గిన్ అనే ఒక రవాణా నౌక ఈ మిషిగన్ సరస్సులో ప్రళయం లాంటి తుఫానులో చిక్కుబడిపోయింది. ఈ వార్తను విన్న ఆ దళం బీభత్సకరంగా ప్రకృతిని చిందరవందరగా చేస్తున్న సముద్ర తీరానికి వెళ్ళి నిల్చున్నారు. ఆ ఓడలోని ప్రజలను అంత భయంకరమైన తుఫానులో ఎలా రక్షించాలని చెప్పి అందరూ వ్యూహాలు పన్నుకుంటూ ఉండగా ఆ దళంలోని స్పెన్సర్ అనే యువకుడు ఈతలో ఆరితేరిన వాడు గనుక ఆ జలగుండంలోనికి దూకి అతి శీతాలమైన జలాల గుండా ఆ ఓడవైపు వెళ్ళి ఇటు అటు పదిహేను మార్లు తిరిగి పదిహేను మందిని ఒడ్డుకు చేర్చాడు. అయితే పదిహేను మందిని ఒడ్డుకు చేర్చిన తరువాత స్పెన్సర్ పూర్తిగా అలసిపోయాడు. చలి వలన చేతులు కాళ్ళు పూర్తిగా బిగబట్టుకుపోయాయి. అందుకని అతనిని ఒక అగ్నిమంట దగ్గర కూర్చోబెట్టారు. కానీ స్పెన్సర్ కళ్ళు ఆ ఓడ వైపే చూడసాగాయి. ఆ భయంకర సముద్ర కెరటాల మధ్య మరలా స్పెన్సర్కు ఒక మానవ శిరస్సు కనబడింది. మళ్ళీ ఆ జల సమాధిలోనికి దూకాలన్నట్లుగా ఆ సరస్సులో పడ్డాడు. మునిగిపోతూ ఉన్న ఒక స్త్రీని ఒడ్డుకు చేర్చాడు. ఈసారి ఉచ్చి రావడంతోనే కుప్పలా కూలబడ్డాడు. అతనిని ఒక ఆసుపత్రికి తరలించారు. అప్పుడప్పుడే వస్తున్న స్మారకంలో నేను చేయగలిగినంత చేశానా, చేయగలిగినంత చేశానని కలవరింపసాగాడు. అయితే అతని స్నేహితులు స్పెన్సర్తో, స్పెన్సర్, నువ్వు పదహారు మందిని రక్షించావు, నిన్ను బట్టి మేము గర్విస్తున్నామని చెప్పి అతనిని ప్రశంసించారు. కానీ స్పెన్సర్ మాత్రం నేను సాయశక్తులా కష్టపడి చేయగలిగినంత చేశానా లేదా, చేయగలిగినంత చేశానా లేదనే ఆలోచనతో తనను తాను ప్రశ్నించుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నిజ సంఘటనని ఈ సందర్భంలో మీకు తెలియజేయడానికి గల కారణం ఏమిటంటే, క్రైస్తవ విశ్వాసము, క్రైస్తవ సేవ యొక్క స్థాయి కూడా ఇదే. మన విశ్వాసము ఏదో ఉన్నామన్నట్లు, మన సేవ ఏదో చేశామన్నట్లు తృప్తి పడక చేయగలిగినంత చేశానా, సాయశక్తులా కష్టపడ్డానా, దేవుని మీద పూర్తి విశ్వాసంతో ఉండగలుగుతున్నానని ప్రశ్నించుకునే ఆత్మీయతలోనికి మనం రాగలగాలి. ఇటువంటి ఆత్మీయతలోనికి మనం వచ్చినప్పుడే ఉత్తమ క్రైస్తవులముగా మనము జీవించగలము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలను మనం ప్రశ్నించుకొని దేవుని కొరకు చేయగలిగినంత చేసి, దేవుని కొరకు సాయశక్తులా కష్టపడి దేవుని మీద పూర్తి నమ్మకము విశ్వాసముతో జీవించినప్పుడే ఉత్తమ క్రైస్తవులముగా ఉండగలం. ఆమేన్.